ఈరోజు మన దగ్గరికి మంచి గాయకుడు, తన యొక్క ఆటపాటలతోటి ఈ రాష్ట్రంలో కాదు దాదాపు ఎక్కడ ప్రోగ్రాం జరిగినా కూడా తెలంగాణ ఉద్యమంలో అనేక రకాల ఉద్యమాలలో, ఎలక్షన్లలో, పండుగలు, పబ్బాలు, ఎన్ని ప్రోగ్రాంలు ఎక్కడ జరిగినా కూడా తన యొక్క గొంతు, ఆటపాట కనపడేది. ఇప్పటికీ కూడా తను కడుపు కాలినా కూడా, తిండికి లేకున్నా కూడా ప్రజలల్లో పాటే నా నా యొక్క ధ్యేయం, పాటలను ప్రజలని మమేకం చేసుకుంటూ ప్రజలలో వెళ్ళిపోవాలనే ఒక కాన్సెప్ట్ తోటి అన్న ఇప్పటిదాకా పాటలు పాడుకుంటూ వస్తున్నాడు. తనకి ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటివరకు ఆదుకోలేదు. తన కష్టం మీదనే, ఆ ప్రోగ్రాం మీదనే ఆధారపడి అక్కడ వచ్చినటువంటి డబ్బులతోటే తన పొట్ట నింపుకుంటున్నటువంటి ఆలోచన. ఈరోజు మన స్టూడియోకి అన్న నాగన్న గారు రావడం జరిగింది. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న బాగున్నారన్న?
బాగున్నా చాలా.
అన్న
మా యొక్క స్థితిగతులు కానీ, తెలంగాణ ఆ ఉద్యమంలో కానీ, అంతకుముందు తెలంగాణ రాష్ట్రం రాకముందు కానీ అనేక రకాల ఉద్యమాలు, అనేక రకాల పాటలతో మనం ఈరోజు ఇప్పటికీ తెలంగాణ ప్రజాగాయకునిగానే మన జీవన ప్రయాణం కొనసాగుతూ ఉంది.
అన్న
పాటను నమ్ముకునే మన జీవితం ఆధారపడి ఉంది అని చెప్పి మీ ద్వారా ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
అన్న అన్న అదేవిధంగా మీరు ఏ జిల్లా, ఏ మండలం, ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు మీరు?
మా మాది ఉమ్మడి నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం ఊటుకూరు గ్రామం నుండి రావడం జరిగిందన్న.
ఓకే అన్న అన్న
మా ఊరు విప్లవాలకు పుట్టినటువంటి పెట్టినటువంటి పేరు.
అన్న
ఆ రోజు అప్ప ఆ గ్రామంలో మనం అనేక రకాల ఈ ఉద్యమం స్టార్ట్ కాక ముందుకే నేను సిపిఎం పార్టీలో మంచిగా పనిచేస్తుండేవాడిని. అప్పుడు ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమాల మీద, అదేవిధంగా ప్రజానాట్య మండలిలో కూడా మరి పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము ప్రజల్లోకి రావడానికి మరి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి పరడ వెంకటరెడ్డి అని చెప్పేసి ఆ రోజులలో ప్రజానాట్య మండలిలో క్రియాశీలక బాధ్యతలు పోషిస్తూ మమ్మల్ని పాట వైపు మరి ప్రయాణం చేయడానికి మరి కారకులు కావడం జరిగింది.
ఓకే అన్న. వాస్తవానికి మీరు గోసి గొంగడేసి ప్రోగ్రాము ఏకదాటిగా మూడు నాలుగు గంటలు ఆగకుండా అలుపెరగని పోరాటంగా మీరు ఆ ప్రోగ్రామ్ని నిర్వహిస్తారనే ఆలోచన చాలామందిలో నేను విన్నాను. మీరు ఏ ప్రోగ్రాంకి పోయినా కూడా నిన్ను నిన్ను తెలవని వాళ్ళు లేరు. కాకపోతే ఏంటంటే నీ కడుపులో బాధ తెలవని వాళ్ళు ఉన్నారు, నీ పాటని వినేవాళ్ళు ఉన్నారు, కానీ నీ కడుపులో బాధ గుర్తించని వాళ్ళు ఉన్నారు. అయితే అదేవిధంగా మీరు తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు పాడి చాలా ప్రోగ్రాంలు చేసి మీరు గవర్నమెంట్ రావడానికి చాలా కృషి చేసారు. తర్వాత మరి మీకు ఏమైనా ఉద్యోగం ఏమైనా వచ్చిందా?
అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆనాటి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ సాంస్కృతిక సారథి అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో మరి కష్టపడేటువంటి కళాకారులకు కొంతమందికి ఒక ఐదు వందల యాభై మందికి సారథిలో ఉద్యోగం మరి ఇచ్చారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మనకు కూడా ఒక్కసారి లెటర్ వచ్చింది, రెండోసారి కూడా లెటర్ వచ్చింది, ఇంటర్వ్యూకి పోయినాం కానీ ప్రభుత్వం మాకు ఎటువంటి ఉద్యోగం అయితే కల్పించలేదన్న. అయినప్పటికీ కూడా మనం ధైర్యంతోనే ఈ పాటని ఆయుధంగా చేసుకొని ప్రజా ఉద్యమాల వైపు, పాటల వైపు, పల్లె జీవన విధానం వైపు మనం పనిచేస్తూ ఈ పాటను నమ్ముకునే జీవనాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి.
అద్భుతం అన్న. నేను అనుకుంటున్నా ఈ రాష్ట్రంలో నీకు ఖచ్చితంగా ఇప్పుడు ఈ రా ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్లోనైనా మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ప్రజల తరపున అందరూ కూడా మిమ్మల్ని ఆరాధిస్తారు. అదేవిధంగా మీరు ప్రజల కోసం ప్రజల పక్షాన ఉన్నటువంటి ఒక అద్భుతమైన పాట ప్రేక్షకుల కోసం పాడి వినిపించాలని కోరుకుంటున్నాను.
ఒక ప్రజలే కాదన్న, తెలంగాణ ఉద్యమంలో మనకు గుర్తింపు తెచ్చేటువంటి పాట ఈ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది బిడ్డల అమరుల అయిన తర్వాత ఆ యొక్క అమరుల త్యాగాలను స్మరిస్తూ నేను ఆ రోజులలో కూడా ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ఆ పాటని మనం కంటిన్యూ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా తెలంగాణ మరి సభలలో కానీ ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో సభ పెడితే ముందుగా తెలంగాణ అమరవీరులకు, విద్యార్థి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, మీ త్యాగాల తెలంగాణ జెండాలెత్తుతున్నామో విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నామో విద్యార్థి అమరులారా, అలుకు జల్లి ముగ్గు పెడితే సుక్కాలయ్యి చూసినట్టు, ముసురుకున్న మబ్బు కరిగి సినుకులయ్యి రాలినట్టు, కొత్త పంటకు కాపుగాసి ఇంటి కుండలుడికినట్టు మీరు సద్ది తిని పోతారా విద్యార్థి వీరులారా, చదువు చెప్పి పోతారా విద్యార్థి అమరులారా, త్యాగాల తెలంగాణ జెండాలెత్తుతున్నామో విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నామో విద్యార్థి అమరులారా, పల్లె నిడిసి పట్నామెల్లి పట్టాల చదువు చదివి పుస్తకాల పురుగులై చరిత్రనే తెలుసుకొని ఆంధ్ర వలస వ్యవస్థలో అవస్థలు దొలగవని మీరు అలజడి సృష్టిస్తారా విద్యార్థి వీరులారా, అగ్గిరవ్వలవుతారా విద్యార్థి అమరులారా, త్యాగాల తెలంగాణ జెండాలెత్తుతున్నామో విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నామో విద్యార్థి అమరులారా, మీ నెత్తురు చూసి నేల తల్లి ఎక్కి ఎక్కి దుఃఖం పెట్టే పొత్తి కడుపులో అతుక్కొని కొత్త చరితకు దారులేసి పుట్టబోయే పురిటి బిడ్డకు మీ పేరే పెట్టుకుంటాం, మీరు మా కడుపున పుడతారా విద్యార్థి వీరులారా, మరో చరిత రాస్తారా విద్యార్థి అమరులారా, మరో చరిత రాస్తారా విద్యార్థి అమరులారా.
ఈ పాట ద్వారా తెలంగాణ ఉద్యమంలో మనకు ఈ పాట మంచి గుర్తింపు తీసుకురావడం జరిగింది.
అవునన్నా, అద్భుతం. ఎందుకంటే అమరవీరులు త్యాగం లేనిదే ఈరోజు తెలంగాణ లేదు. ఎంతోమంది అమరవీరుల త్యాగం ఫలితమే ఈరోజు ఈ తెలంగాణని మనం ఇలా చూస్తున్నాం. కాబట్టి మీ అట్లాంటి కళాకారుల ద్వారానే ఈరోజు ఉవ్వెత్తున ఉద్యమాలు ఎగిసిపడినట్టు కెరటాల లెక్క ఈరోజు ఆ ఉద్యమం ద్వారానే తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి ఎక్కువ పాత్ర తెలంగాణలో కళాకారుల యొక్క పాత్రనే మొదటి పాత్రగా ఎంచుకోవడం జరిగింది. తర్వాత ఉద్యమ విద్యార్థి సంఘాలే కానీ, తర్వాత ఉద్యోగ సంఘాలే కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమానికి చాలామంది చేయూతనివ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ప్రస్తుతానికి ఏ ప్రోగ్రాంల మీదనే మీరు జీవనం సాధిస్తున్నారా, లేకపోతే ఇంకేమన్నా మీరు ఏమైనా పార్ట్ టైము అట్లా ఏమన్నా?
అట్లాంటిది ఏం లేదన్న.
ఓకే
ప్రజెంట్ అయితే ఈ పాటల ద్వారానే జీవనాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి.
అన్న.
ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్నా, అవి ఎట్లాంటి ప్రోగ్రామ్స్ అయినా కూడా మనల్ని ఎవరిని పిలిచినా కానీ ఎక్కడనైనా మనం న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా పాటని నమ్ముకొని మరి జీవనాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి.
అన్న, సామాజికంగా కూడా మీరు చాలా అద్భుతమైన పాటలు పాడతారని తెలిసింది. సామాజికంగా అద్భుతమైన పాటలు అంటే ఎప్పుడు పోరాటాలకు సంబంధించిన పాటలే కాకుండా కూడా సామాజికంగా పోతే ఈ ఫెస్టివల్ మన అదే దేవతలు దేవుళ్ళు బయట అవుటర్గా కూడా మీరు చాలా అద్భుతమైన పాటలు పాడతారని తెలిసింది. సామాజికంగా మంచి పాట ఒకటి పాడి వినిపించాలని కోరుకుంటున్నాను
నేను చదువుకునేటప్పుడు మాదారావు స్కూల్లో నేను పది వరకు ఐదు నుంచి పది వరకు చదువుకోవడం జరిగింది.
అన్న.
ఆనాడు బాల కార్మికుల వ్యవస్థ మీద ఆనాడు విద్యార్థులు మరి ఎవరైనా చిన్నపిల్లలను పనిలో పెట్టుకుంటే వారిని చట్టపరంగా మన నేరం కింద తీసుకునేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఆడేటి ఆట కరువాయ పల్లెల్లో పాడేటి పాట బందాయ పిల్లల్లో, ఆడేటి ఆట కరువాయ పల్లెల్లో పాడేటి పాట బందాయ పిల్లలు, ఆ గొంతు వినిపించదా పల్లెల్లో, ఆ నవ్వు మళ్ళీ రాదా పిల్లల్లో, పక్షుల్లో ఎగిరేటి పసిడి బాలాలంతా పలక బలపం బట్టి పరుగు పరుగున బడికి పోయే ఈడున్నోళ్ళు, పరుగి పరుగున బడికి పోయే ఈడున్నోళ్ళు, బాల కార్మికులయ్యిరి పల్లెల్లో బానిసలైపోయిరి పిల్లలు, చదివేటి రోజుల్లో నా పల్లెల్లో పని భారం ఎక్కువాయే పిల్లల్లో, ఆడేటి ఆట కరువాయే పల్లెల్లో పాడేటి పాట బందాయే పిల్లలు, ఆ గొంతు వినిపించదా పల్లెల్లో, ఆ నవ్వు మళ్ళీ రాదా పిల్లల్లో, గోలికాయలాట చెమ్మ చెక్కాలాట తొగుడు బిల్లాలాట ఎగిరి గంతేసేటి గిల్లి కజ్జాలాట, ఎగిరి గంతేసేటి గిల్లి కజ్జాలాట, ఏనాడు కరువాయరా పల్లెల్లో మల్లెనాడు ఆటలు పిల్లల్లో, తల్లిదండ్రులకు దూరమయ్యి పల్లెల్లో అడక తింటున్నారు రా పిల్లలు, రేపటి బాలాలంతా రూపులేనోళ్ళంట గనులల్ల యంత్రాల్లో కూలి జీతాల్లోన బగ్గు బగ్గున మండే ఎర్ర టెండల్లోన, బగ్గు బగ్గున మండే ఎర్ర టెండల్లోన, మాడిపోతున్నారు రా పిల్లలు, మారింది ఏమీ లేదు పల్లెల్లో, బాల్య జీవితం అంతా రా పల్లెల్లో, బతుకుతో పోరాటమే పిల్లలు, బతుకుతో పోరాటమే పిల్లలు.
ఆహా ఆహా
ఇట్లా సామాజిక గేయాలను కూడా మనం పాడుతూ మరి విద్యార్థులు కానీ ఇంకా అనేక రకాలుగా జరిగేటువంటి పోరాటాలలో కానీ ఇంకా ఈ పాటలు మనం పాడడం జరిగింది ఆ రోజులలో.
వాస్తవం అన్న, ఇప్పుడు వచ్చిన సెల్లులు ఈసారి ఇప్పుడు వచ్చినటువంటి మన వాట్సాప్లే కానీ యూట్యూబే కానీ సెల్లులు వచ్చిన తర్వాత పిల్లలు బయట ఆడుకునే పరిస్థితి లేకుండా అయింది. ఆనాటి అప్పుడు మనం ఆడుకున్న గోళీలు, బొంగరాలు, కబడ్డీలు అవి లే లేనటువంటి చూడలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు కూడా నాకు తెలిసి సెల్లులు ఒకటి మత్తుకు బానిసలయ్యి, మన మందుకు బానిసలయ్యి తొందరగా పిల్లలు చాలామంది ఆగమవుతున్నట్టు పరిస్థితి ఉంది. దీని మీద కూడా మన ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని అణచివేయాలనే ఆలోచన, ఈ మత్తుని అణచివేయాలనే ఆలోచన ఫస్ట్ ఫెస్టివల్ మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. దాన్ని కూడా నిర్మూలన జరుగుతుంది. అదేవిధంగా అన్న, మీరు ప్రజానాట్య మండలిలో పనిచేయడ పనిచేసిరని చెప్పారు కదా.
అవును,
ప్రజానాట్య మండలి చాలా అద్భుతమైన పాటలు, విప్లవ గేయాలు, సామాజిక గీతాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రజానాట్య మండలి నుంచి మీ పాట అప్పుడు మీ స్టార్ట్ అయిన పాట మామూలుగా.
మేము ప్రజానాట్య మండలిలో పనిచేసేటప్పుడు ఆనాడు ఆనందాన్ని అని చెప్పి రాష్ట్ర కార్యదర్శిగా ఉండే, ఇక్కడ కట్ట వెంకరెడ్డి ఉండే, నకిరేకల్ నియోజకవర్గంలో పరిడ వెంకరెడ్డి అని చెప్పేసి వారు ఉండే.
ఆహా
అప్పుడు మేము ప్రజానాట్య మండలి పనిచేస్తూ పరిడ వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరిగింది.
పరడ ఇంకా పరడ వెంకటరెడ్డి కదా, ఎస్ పరడ.
అప్పుడు మేము ఎర్రజెండా మీద అసంఘటిత రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు కానీ, కర్షకులు కానీ, మరి బీడీ కార్మికులు కానీ అందరి మీద కూడా మనం ఎర్రజెండాలో పాటలు పాడుతూ వాళ్ళని కూడా మమేక పరుస్తూ మేము ముందుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు నేను బాగా పాడినటువంటి పాట ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, నల్లగొండ వీరులోయమ్మ పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. రక్తంతోని చక్రము తిప్పి జనపనార మిల్లులు నడిపి, జనపనార మిల్లులు ఆకలి ముందు దోపిడి కోటలు కూలిపోవుట ఖాయమన్నారు.
జనపనార మిల్లును నడిపి
ఎర్ర జెండ గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఆహా
ఒకటై రెండై వందల వేలై కాలే కడుపుల ఆకలి పోరై
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కాలే ఒకటై రెండై వందల వేలై కాలే కడుపుల ఆకలి పోరై కాలే
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై,
మా జీవితాలతో ఆటలు ఆడే యజమానులను ఎదిరించిన వాళ్ళు ఎర్ర జెండా గుండెల్లో
ఆ జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, లాఠీలైనా తూటాలైనా ఉద్యమాలని ఆపలేవంటూ
ఉద్యమాలని ఆపలేమంటూ, ఉద్యమాలని ఆపలేమంటూ,
ఆ గుండుకు గుండె చూపిన వాళ్ళు, రక్తం ముగ్గులు పోసిన వాళ్ళు గుండెల్లో
అది ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఇట్లా ప్రజానాట్య మండలిలో ఎర్ర జెండా యొక్క ఔన్నత్వాన్ని, మరి అమరవీరుల యొక్క త్యాగాలను గుర్తు చేస్తూ కళాకారుల పాత్ర కూడా ప్రజానాట్య మండలిలో మరి బాగా నడిచింది. అదొక పల్లవి చరణం ద్వారా మీకు మన ఛానల్ ద్వారా వినిపిస్తాను.
ఓకే.
కష్టాలే వచ్చినా కడుపులే మాడినా కడదా
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాం.
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అలుపు ఎరగని కళాకారులము మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళము మేమంతా,
అలుపు ఎరగని కళాకారులం మేమంతా, ప్రజానాట్య మండలోలం మేమంతా.
మేమంతా అలుపు ఎరగని కళాకారులము మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళము మేమంతా.
అలుపు ఎరగని కళాకారులం మేమంతా, ప్రజానాట్య మండలోలం మేమంతా.
ఆహా కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ, వాళ్ళ కష్టాన్ని కొట్టేటోళ్ళ, రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ, కునేటోళ్ళ, కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ.
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ, ఆ రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ, కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ,
బండారం బయట పెడుతోళ్ళం ఓరన్న బతుకుదారిని చూపెట్టోళ్ళం మాయన్న, బండారం
బండారం బయట పెడతోళ్ళం ఓరన్న బ్రతుకుదారి చూపేటోళ్ళం మాయన్న.
మాయన్న, బండారం బయట పెడుతోళ్ళం ఓరన్న బతుకుదారిని చూపెట్టోళ్ళం మాయన్న,
బండారం బయట పెడతోళ్ళం ఓరన్న బ్రతుకుదారి చూపేటోళ్ళం మాయన్న.
మాయన్న. రాజకీయంలోకి రాముణ్ణి గుంజిన్రు,
రాజకీయంలోకి రాముణ్ణి గుంజిర్రు,
గుంజిన్రు, మందిరం వంకతో మసీదు కూల్చిండ్రు, కూల్చిండ్రు, వేలాది జనుల ప్రాణాలు తీసిండ్రు, తీసిండ్రు, ఇటుక పెడ్డలతోని అయోధ్య చేరిండ్రు.
మందిరం వంకతో మసీదు కూల్చిర్రు, వేలాది జనుల ప్రాణాలు తీసిర్రు, ఇటుక పెద్దలతోటి అయోధ్య చేరిర్రు.
అరెరెరెరెరె మతం మత్తును వదిలించా ఓరన్న మా పాట తూట చేసేము మాయన్న, మతం మత్తును వదిలి
మతం మత్తును వదిలించా ఓరన్న మా పాట తూట వేసేము మాయన్న.
ఆ మతం మత్తును వదిలించా ఓరన్న మా పాట తూట చేసేము మాయన్న,
మతం మత్తును దిలించా ఓరన్న మా పాట తూట వేల్చేము మాయన్న.
ఆ కష్టాలే వచ్చిన కడుపులే మాడినా
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా
మాడినా కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాం
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అవుతాము. అర్రర్రర్రర్ర అలుపు ఎరగని కళాకారులము మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళము మేమంతా,
ద అలుపు ఎరగనే కళాకారులం మేమంతా, ప్రజానాట్య మండలోలం మేమంతా.
ఆ అలుపు ఎరగని కళాకారులము మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళము మేమంతా.
అలుపు ఎరగనే కళాకారులం మేమంతా, ప్రజానాట్య మండలోలం మేమంతా.
ఇట్లా ఎర్ర జెండా ఉద్యమాన్నే కాదు, సిపిఎం పార్టీలో కళాకారుల పాత్ర చాలా గొప్పగా ఉండే. ఆ రోజు నుంచి కూడా మనం పాట ద్వారానే ప్రయాణాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి ఇప్పటివరకు కూడా.
చాలా చాలా అద్భుతం అన్న. ఎంతోమంది మీ పాటల ఆటలతోటే ఎంతోమంది మేల్కొల్పినట్టు అంటే ఆలోచన ఉండి, అయితే పాటకు చాలా తెలంగాణలో పాటకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే పాట ద్వారానే చాలామంది ఉద్యమాలే అయినా ఏవైనా కూడా పాటతోటే నడవడం జరిగింది కాబట్టి అదేవిధంగా త్యాగం చాలా గొప్పది.
అన్న నమస్తే.
ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఇప్పటి వరకు ఖాళీ గజ్జ కట్టి ఎన్నో ప్రోగ్రాంలు చేశారు కాబట్టి అదేవిధంగా ఇంకా సమాజాన్ని మేల్కొల్పడం కోసం మీరు పాడినటువంటి పాటలు ఇంకొక పాట అద్భుతమైన పాట పాడినిపించాలని కోరుకుంటున్నాను
అంటే సమాజాన్ని మేలుకొల్పడమే కాదు, సమాజంలో మొత్తం అసలు ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సమాజాన్ని మేలుకొల్పి కాళ్ళకు గజ్జలు కట్టి భుజాన గొంగడేసి ఆ రోజులలో ఉద్యమ పాటలు కానీ అనేక రకాల పాటలు పాడేటోళ్ళం.
అన్నా. ఎస్ అవును.
ఇంకా ఆ రోజుల్లో నేను ఒక మా తెలంగాణ పాటలు కాకుండా ఇంకా అనేక రకాల పాటలు కూడా పాడేటోని. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ ఓ.
వందనాలమ్మో కమ్మని ప్రేమ నిదమ్మో,
కత్తి అంచులా మెత్తగుంటది, తేనె తెట్టెలా తీయగుంటది, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
నవాబులకు సవాలు విసిరి దేశము కుల మేషంబికి, దేశము కుల మీకు దేశము కుల ఆహా గడిలో దొరల మెడలు నరికి రజకారుల రక్తం దాగి, రజకారుల దాగి రజకారుల రక్తం.
దేశము కులామేశం మీది, దేశము కులామేశం మీది, రజకారుల రక్తము దాగి, రజకారుల రక్తము దాగి,
ఆహా ఎట్టోని మట్టి సిప్పమ్ము గాయిదోని గండ్రా గొడ్డాలి, ఎట్టోని
ఎట్టోని మట్టి సిప్పమ్ము గైదొల గండ్రా గొడ్డాలి.
ఆహా సరదూరుగాళ్ళతో సరిసరి మన్న తెలంగాణ తల్లి తెగింపు చూడు, అమ్మా తెలంగాణమా
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా తెలంగాణమా ఆహా అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో
అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో.
ఎట్టొల్లా మట్టి సిప్పవు ఎట్టొల్లా మట్టి సిప్పవు గాయిదోల్లా గాండ్రగొడ్డలివి
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఇట్లా తెలంగాణ యొక్క ఔన్నత్వాన్ని చాటు చెప్తూ తెలంగాణ యొక్క ఆవశ్యకతను, తెలంగాణ రాష్ట్రం ఎందుకు రావాలి, తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు నిధులు నియామకాలు వస్తాయని చెప్పేటువంటి ఆ యొక్క మూడు అంశాల మీదనే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరిగింది. ఆ ఉద్యమంలో మేము క్రియాశీలక పాత్ర పోషించాను. నేను దరిదాపు అనేక రకాల వేదికలు, అనేక రకాల ధూమ్ధాం చేసిన ఈ రాష్ట్రం రావడంలో నాది చాలా క్రియాశీలక పాత్ర అని చెప్పి మీ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తాను.
అద్భుతం అన్న, వాస్తవం. మీకు ఇప్పటికి కూడా ఇంకా మీకు న్యాయం జరగాలనే ఆలోచన అందరూ ప్రజలు మీకు ఇచ్చేటువంటి ఆరాధనలే మీకు ఖచ్చితంగా ప్ర గవర్నమెంటు మీకు న్యాయం చేస్తుందని అనుకుంటున్నా. వాస్తవంగా తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ పోయిన పోయినటువంటి గవర్నమెంట్ కొంతమందికి న్యాయం చేసింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఇంకా కూడా కొంతమంది ఎంతోమంది మీ అట్లా మీ అట్లాంటి కళాకారులు ఉన్నారు, వాళ్ళను కూడా ఆదుకోవాలని చెప్పి ఈ ఛానల్ ద్వారా గవర్నమెంట్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నా, ఎంతోమందికి రావాలని చెప్పి. ఇప్పుడు మీరు ఇంకా మంచి పాట, ఇంకొక ఇంకొక ఉద్యమ పాట అయినా లేకపోతే
బల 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 బలే తెలంగాణ బల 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 బల
బల బల బల బల బలే తెలంగాణ బల బలే,
బల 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 బలే తెలంగాణ బల బలే,
అది బలే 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 తెలంగాణ బలే బలే
బల బలే తెలంగాణ బల బలే మన తెలంగాణ బల బలే బల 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 బలే తెలంగాణ బల బలే
ఆ బలే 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 తెలంగాణ బలే బలే,
తెలంగాణ. ఆ సమ్మక్క సారక్కల పోరాటాలు బల బలే సమ్మక్క
ఆ సమ్మక్క సారక్కల పోరాటాలు బలే బలే,
బల బలే కొమరం భీము జనార్దన జంగు బాట బల బలే బల బలే బల బల బలే తెలంగాణ బల బలే
ఆ బలే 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 తెలంగాణ బలే బలే,
తెలంగాణ బల బలే మన తెలంగాణ బల బలే బల బలే బల బల బలే తెలంగాణ బల బలే.
ఆ బలే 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 తెలంగాణ బలే బలే.
ఇట్లా ఉవ్వెత్తున ఉద్యమం ఎగుస్తున్నప్పుడు ప్రజలను చైతన్యవంతం చేయడంలో, ప్రజలు ఉద్యమం వైపు నడిపించడంలో మా పాత్ర చాలా క్రియాశీలకంగా ఉంది. అట్నే మేము ఇప్పుడు అదే వేతోని అదే స్ఫూర్తితోని ఇప్పటికి కూడా పాటనే జీవనంగా, పాటనే ప్రాణంగా ప్రేమిస్తూ ఓ తెలంగాణ ప్రజాగాయకునిగానే మన జీవన ప్రస్తావన కొనసాగుతూ ఉందండి.
ఓకే, thank you Nagaraju అన్న. మీ మీకు మీరు అనుకున్నటువంటి ఆలోచన అన్నీ నెరవేరాలని కోరుకుంటున్నా.